పేరు ఏంటి అంటే CONDITIONALS. CONDITIONALS, CONDITIONALS, CONDITIONALS అంటే చాలామందికి తెలియకపోవచ్చు. CONDITIONALS అంటే ఇఫ్, ఇఫ్తో స్టార్ట్ అయ్యే వాటిని మనం CONDITIONALS అని చెప్పి అంటాం. ఇఫ్తో స్టార్ట్ అయ్యే వాటిని మనం CONDITIONALS అని చెప్పి అంటాం. ఏంటి ఇఫ్ అంటే? అంటే ఇట్లా ఇట్లా చేస్తే అట్లా జరుగుతుంది, నువ్వు ఇట్లా చేస్తే అట్లా అవుతుంది. ఏమండి, వర్షం పడితే నేను గొడుగు పట్టుకెళ్తాను, నువ్వు బాగా చదివితే పాస్ అవుతావు, నువ్వు హార్డ్ వర్క్ చేస్తే నీకు ప్రమోషన్ వస్తుంది. ఇట్లా వస్తే మాటలన్నీ కూడా. అంటే ఒకటి కనుక కండిషన్ కనుక జరిగితే మనకి రిజల్ట్ మనకి కనబడుతూ ఉంటుంది అనమాట. కాబట్టి ఈ సెంటెన్సెస్ అన్నీ కూడా మనకి కండిషను, రిజల్ట్, ఇది జరిగితే ఏమవుతుంది, ఇది జరిగితే ఏమవుతుంది, ఈ విధంగా ఉంటే మనకి మనం ఎక్కువగా వాడేది ఏంటి అంటే మూడు కండిషన్స్ వాడతాం. మూడు కండిషన్స్ వాడతాం. ఇంకా దీని మీద ఇంకొద్దిగా ముందుకుంది, అంతవరకు మీకు అవసరం లేదని చెప్పి నేను అనుకుంటున్నాను నేను. ఓకే, కాబట్టి మనం ఇప్పుడు మూడు కండిషన్స్ గురించి నేర్చుకుంటామండి. మనం ఇప్పుడు ఇందులో త్రీ కండిషన్స్ గురించి నేర్చుకుంటాం. అందులో ఫస్ట్ కండిషన్, ఫస్ట్ కండిషన్ ఏంటి? ఫస్ట్ కండిషన్, ఈ ఫస్ట్ కండిషన్ ఏంటి అంటే చూద్దాం. Right, if you, okay, right, okay, if you work hard, if you work hard, if you work hard, you will get a promotion. ఇది first sentence. If you work hard, you will get a promotion. నువ్వు గనక బాగా కష్టపడి పనిచేస్తే నీకు ప్రమోషన్ వస్తుంది. దీన్ని మనం ఫస్ట్ కండిషన్ అని చెప్పి అంటాం. ఏంటి ఫస్ట్ కండిషన్ అంటే చూడండి, అంటే నువ్వు గనక హార్డ్ వర్క్ చేస్తే నీకు ప్రమోషన్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ, పని జరిగే ఛాన్సెస్ ఎక్కువ ఫస్ట్ కండిషన్లో. ఇక్కడ మీకు ప్రమోషన్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ అనమాట నువ్వు బాగా కష్టపడితే. If you work hard, you will get a promotion. నీకు ప్రమోషన్ వస్తుంది. ఇక్కడ మీరు గమనిస్తే ఇది if clause అన్నిటికీ ఉంటుంది. ఇక్కడ వెర్బ్ మనకి ప్రజెంట్ టెన్స్లో ఉందండి. వర్క్ అనేది ప్రజెంట్లో ఉంది, వర్క్ అనేది ప్రజెంట్ టెన్స్లో ఉంది. కాబట్టి ఇఫ్ తర్వాత మీకు వెర్బ్ ప్రజెంట్ టెన్స్ వచ్చిందనుకోండి, ఇక్కడ మనకి విల్ వస్తుంది, ఇక్కడ మనకి విల్ అనేది వస్తుంది. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. అంటే ఇక్కడ మీకు ఇక్కడ ఈ కొద్దిగా రియాలిటీ కనబడుతూ ఉంటుంది అనమాట. పని జరిగేటువంటి ఛాన్సెస్ ఎక్కువ, పని జరిగేటువంటి ఛాన్సెస్ ఎక్కువ, పని జరిగే ఛాన్సెస్ ఎక్కువ. కాబట్టి ఈ విధంగా చెప్పడానికి, నువ్వు ఇది చేస్తే అది జరుగుద్ది అని చెప్పడానికి, లేకపోతే పని ఎక్కువ శాతం జరగడానికి మనం ఏం చెప్తామంటే ఫస్ట్ కండిషన్ అనేది మనం చెప్తూ ఉంటాం. ఇలాంటి రాద్దాం చూడండి. Right, if you Drop. If you drop the glass, if you drop the glass, it will break. It will break. It will break. ఇప్పుడు చెప్పండి దాని మీనింగ్ ఏంటి, దాన్ని ఎలా వాడాడు అనేది మీరు నాకు చెప్పాలి. చూడండి, ఇఫ్ తర్వాత వెర్బ్ ప్రజెంట్ టెన్స్లో ఉంది. ఇఫ్ తర్వాత వెర్బ్ ఇక్కడ మనకి ప్రజెంట్ టెన్స్లో ఉంది. ఇఫ్ తర్వాత మనకి వెర్బ్ ఇక్కడ ప్రజెంట్ టెన్స్లో ఉంది అంటే పని జరిగేటువంటి ఛాన్సెస్ ఎక్కువ అని చెప్పి వాడు చెప్తున్నాడు. So if you drop the glass it will break. నువ్వు గనక గ్లాసును వదిలేస్తే అది పగిలిపోతుంది. నువ్వు గనక గ్లాసును వదిలేస్తే అది పగిలిపోతుంది అనేటువంటి మీనింగ్లో చెప్తాం. కాబట్టి మనం గ్లాస్ వదిలేస్తే పగిలిపోయే ఛాన్సెస్ ఎక్కువ, పగిలిపోయేటువంటి ఛాన్సెస్ మనకి ఎక్కువగా ఉంటాయి. అది చెప్పడానికి మీరు ఈ విధంగా చెప్తారు. మీరు దీన్ని బేస్ చేసుకొని ఎన్ని రకాల సెంటెన్స్ అన్నా చెప్పచ్చు, ఎన్ని రకాల సెంటెన్స్ అన్నా సరే మీరు చెప్పచ్చు. చూడండి, if you wake up early, if you wake up early, if you wake up early, you will catch the bus. You will catch the bus. నువ్వు గనక తొందరగా లెగిస్తే present tense. If you wake up early, if you wake up early, you will catch the bus. నువ్వు గనక తొందరగా లెగిస్తే నువ్వు బస్సు క్యాచ్ చేయగలవు, నువ్వు బస్సు క్యాచ్ చేయగలవు. Okay. If it rains, if it rains, I will take an umbrella. I will take an umbrella. I will take an umbrella. If it rains, వర్షం కనుక పడితే, వర్షం కనుక పడితే నేను గొడుగు పట్టుకెళ్తాను అంటున్నాడు. వర్షం కనుక పడితే నేను గొడుగు పట్టుకెళ్తాను, గొడుగు పట్టుకెళ్తాను. రైట్. అంటే ఈ విధంగా మనం ఈ ఫస్ట్ కండిషన్ మీరు వాడతారు. అన్ని చోట్ల మీరు ఇక్కడ ప్రజెంట్ టెన్సే పెట్టారు. Right. If I go to a shop, if I go to a shop, I will buy a pen. నేనే కనుక షాపుకి కనుక వెళ్తే, ఏదన్నా ఒక షాప్కి వెళ్తే నేను ఒక పెన్ను నీకు కొంటాను, ఒక పెన్ను నేను కొంటాను అనేటువంటి దానిలో మనం ఉపయోగించాం. కాబట్టి ఇవన్నీ కూడా మనకి ఫస్ట్ కండిషన్స్. ఫస్ట్ కండిషన్లో ఏమి నేర్చుకున్నారు? ఫస్ట్ కండిషన్లో ఏమి నేర్చుకున్నారు? ఇఫ్ తర్వాత వెర్బ్ ప్రజెంట్ టెన్స్లో ఉంటే ఇక్కడ ఉండేటువంటి చూడండి, దీన్ని మెయిన్ క్లాజ్ అంటాం. ఈ సెకండ్ దాన్ని మెయిన్ క్లాజ్ అని చెప్పంటారు. మెయిన్ క్లాజ్లో మీకు విల్ వస్తుంది, మెయిన్ క్లాజ్లో మీకు విల్ వస్తుంది అనేది మీరు నేర్చుకోండి. కాబట్టి ఇది first condition, first condition. Right. Okay okay.
రైట్. ఇప్పుడు second condition. Second condition, second condition, second condition ఏమంటామంటే మనం అన్రియల్ అని చెప్పి అంటాం. అన్రియల్ అంటే ఈ రెండో కండిషన్ అసలు జరగదు. ఈ రెండో కండిషను జరగదు మనకి. దాన్ని మనం జరగని సెంటెన్సెస్ని ఏమంటాం మనం? అన్రియల్ సెంటెన్సెస్ అని చెప్పి అంటాం. ఒకసారి మనం గమనిద్దాం చూడండి. Right. If I were a bird, if I were a bird, if I were a bird, I would fly, I would fly. దీని మీద నన్ను చాలామంది క్వశ్చన్స్ అడిగారు, ఐ తర్వాత వర్ ఎందుకు వస్తుంది అని. ఇది కండిషన్లోనే వస్తుంది అనమాట, ఈ కండిషన్ క్లాజెస్లోనే వస్తుంది. కాబట్టి ఏం తెలిసింది మీకు? If I were a bird, I would fly. నేనే గనక పక్షిని అయితే నేను ఎగురుతాను. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇది చూడటానికి పాస్ట్ టెన్స్లో ఉంది. ఇక్కడ మీకు వుడ్ వచ్చింది. కాబట్టి పాస్ట్ టెన్స్ వెర్బ్ వచ్చింది, ఇక్కడ వుడ్ వచ్చింది. నేను పక్షిని అయితే ఎగిరిపోతాను. If I were a rich man, if I were a rich man, I would tour the world, tour the world. ఆలోచించండి, నేనే గనక డబ్బు గలవాడిని అయితే, if I were a rich man, నేనే గనక డబ్బు గలవాడిని అయితే నేను ప్రపంచం మొత్తం టూర్ చేస్తాను. I would tour the world. కాబట్టి ఇక్కడ వర్ వచ్చింది. ఇక్కడ వర్ వచ్చినప్పుడు ఇక్కడ వుడ్ వస్తుంది అని చెప్పి మీరు తెలుసుకోవాలి. ఇది ఏ కండిషన్ అండి? Second condition. Second condition అంటే జరగదు. సెకండ్ కండిషన్స్ మనకు పనులు జరగవు, ఊరికే మన ఊహ. అందుకే దీన్ని ఇమాజినరీ అని చెప్పి అంటాం. ఇమాజినరీ సెంటెన్సెస్ లేకపోతే అన్రియల్ సెంటెన్సెస్ అని చెప్పి అంటాం. If I were taller, if I were taller, I would be a basketball player. If I were taller, I would be a basketball player. నేనే కనుక కొద్దిగా పొడుగ్గా ఉంటే, పొడుగ్గా ఉండటం జరగదు, ఇంకా ఆడింకా పొడుగు అవడం జరగదు, జరగనప్పుడే వాడతాం. If I were taller, I would be a basketball player. నేనే కనుక పొడుగ్గా ఉండుంటే బాస్కెట్బాల్ ప్లేయర్గా నేను ఉంటాను, బాస్కెట్బాల్ ప్లేయర్గా నేను ఉంటాను. ఇక్కడ మీకు ఒక విషయం చెప్పదలుచుకున్నాను నేను. చూడండి, ఈ వర్ అనేది చూసి మీరు పాస్ట్ టెన్స్ అని చెప్పి అనుకుంటారేమో. అది యాక్చువల్గా పాస్ట్ టెన్స్, వెర్బ్ వచ్చేసి పాస్ట్ టెన్సే, కానీ మీనింగ్ మాత్రం ప్రజెంట్ టెన్స్.
మీనింగ్ మాత్రం ప్రజెంట్ టెన్స్. ఎందుకంటే మీరు ఇప్పుడే అనుకుంటారు, అరే నేను పక్షిని అయి ఉంటే ఎగిరిపోతానని చెప్పి ప్రజెంట్లో అనుకుంటారు, మీరు పాస్ట్ టెన్స్లో అనుకోరు. కాబట్టి చూడటానికి పాస్ట్ టెన్సే కానీ దాని మీనింగ్ మాత్రం మనకి ప్రజెంట్ టెన్స్లోనే ఉంటుంది. ఈ విధంగా మీరు ప్రాక్టీస్ చేసుకోండి. కాబట్టి మనకి వర్ర వచ్చినప్పుడు వుడ్ వస్తుంది, వర్ర వచ్చినప్పుడు వుడ్ వస్తుంది. ఇది మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. దీన్ని మనం సెకండ్ కండిషన్ అని చెప్పి అంటాం. కాబట్టి సెకండ్ కండిషన్లో చెప్పేటువంటి పనులు ఏవి కూడా మనకి జరగవు. సెకండ్ కండిషన్లో చెప్పేటువంటి పనులు అన్నీ కూడా మనకి జరగవు అనేది మీరు బాగా అర్థం చేసుకోవాలి. రైట్? ఓకే. ఈ మీరు అన్ని అన్నా సరే రాయొచ్చు, ఇవన్నీ అన్నా సరే మీరు రాసుకోవచ్చు. ఓకే డియర్ స్టూడెంట్స్, ఇది వచ్చేసి మనకి సెకండ్ కండిషన్. ఇది వచ్చేసి మనకి సెకండ్ కండిషన్ అని చెప్పి దీన్ని అంటాం. కాబట్టి మనం ఊహిస్తాం అనమాట. అంటే ఇప్పుడుండే పొజిషన్కి మనం డిఫరెంట్గా ఉంటే ఎలా ఉంటుంది అని చెప్పి అనుకుంటాం. డిఫరెంట్గా ఉంటే ఎలా ఉంటుంది? If I were a doctor, if I were a doctor, I would earn a lot of money. I would earn a lot of money. నేనే గనక డాక్టర్గా ఉంటే ఎక్కువ డబ్బు సంపాదించేవాడిని. I would earn, సంపాదిస్తాను. నేను గనక డాక్టర్ని ఉంటే ఎక్కువ డబ్బు సంపాదిస్తాను అని చెప్పి అనుకుంటున్నారు మీరు ప్రజెంట్లో. కాబట్టి వర్ర రాగానే ఇక్కడ మీకు వుడ్ వచ్చింది, వర్ర రాగానే ఇక్కడ మీకు వుడ్ వచ్చేసింది. ఇక్కడ ఇలాంటివన్నీ కూడా మీరు ఏమంటారు? సెకండ్ కండిషన్ అని చెప్పి అంటారు. ఇవన్నీ కూడా మీరు second condition, second condition. Okay, right, okay. ఇవన్నీ కూడా ఇఫ్లేనండి, ఇవన్నీ కూడా ఇఫ్లే. ఇప్పుడు మీరు నేర్చుకునేది third condition, third condition, third condition. ఈ థర్డ్ కండిషన్ ఏంటయ్యా అంటే మీకు ఎగ్జాంపుల్ చెప్తాను. నువ్వు నన్ను పెళ్ళికి పిలుసుంటే నేను వచ్చి ఉండేవాడిని, నువ్వు నన్ను పెళ్ళికి పిలుసుంటే నేను వచ్చి ఉండేవాడిని అని చెప్తాం. అంటే వాడు మిమ్మల్ని పిలవలేదు, మీరు వెళ్ళలేదు, ఇలా ఉంటాయన్నమాట. అది జరగలేదు, ఇది జరగలేదు, అది జరగలేదు, ఇది జరగలేదు. అలాంటప్పుడు మనం ఈ విధంగా వస్తాం. నువ్వు బాగా చదువుంటే పాస్ అయి ఉండేవాడివి, నువ్వు బాగా చదవలేదు, నువ్వు పాస్ అవ్వలేదు అని. బాగా చదవలేదు, పాస్ అవ్వలేదని. దీనికి ఎట్లా వస్తాయి చూడండి. If You had studied hard. If you had studied hard. చూడండి, ఇక్కడ హ్యాడ్ వచ్చిన తర్వాత థర్డ్ ఫామ్ వచ్చింది. ఇలాంటివన్నీ గుర్తుపెట్టుకోవాలి మీరు. హ్యాడ్ వచ్చింది, థర్డ్ మోడల్లో స్టడీడ్ వచ్చింది. If you had studied hard, you would have passed. You would have passed. ఇక్కడ మనకి వుడ్ have వచ్చి థర్డ్ ఫామ్ వచ్చింది. హ్యాడ్ వచ్చి థర్డ్ ఫామ్, వుడ్ have వచ్చి థర్డ్ ఫామ్. హ్యాడ్ వచ్చి థర్డ్ ఫామ్, వుడ్ have వచ్చి మనకి ఇక్కడ థర్డ్ ఫామ్. ఈ విధంగా మీరు జాగ్రత్తగా గమనించుకోవాలి. దీని మీనింగ్ ఏంటి? నువ్వు బాగా చదువుంటే నువ్వు పాస్ అయి ఉండేవాడివి. నువ్వు పాస్ అయి ఉండేవాడివి. Right. If you had asked me, if you had asked me, నువ్వే గనక నన్ను అడిగి ఉన్నట్లయితే, I would have helped you, would have helped you. Had తర్వాత థర్డ్ ఫామ్ వచ్చింది. If you had asked me, నువ్వు గనక నన్ను అడిగి ఉన్నట్టయితే, వుడ్ have వచ్చి థర్డ్ ఫామ్ వచ్చింది. నేను నీకు హెల్ప్ చేసి ఉండేవాడిని, హెల్ప్ చేసి ఉండేవాడిని, అది హెల్ప్ చేసి ఉండేవాడిని. కాబట్టి ఇట్లా గనక రాస్తే దాన్ని మనం ఏమంటామంటే థర్డ్ ఫామ్ అంటాం, థర్డ్ ఫామ్ అంటాం. Okay, right. If you had saved money, if you had saved money, you would have bought a house, bought a house. చూడండి, హ్యాడ్ తర్వాత థర్డ్ ఫామ్ వచ్చింది, వుడ్ have తర్వాత థర్డ్ ఫామ్ వచ్చింది. నువ్వే గనక డబ్బులు, if you had saved money, నువ్వే గనక డబ్బులు దాచి ఉన్నట్టయితే నువ్వు ఇల్లు కొనుక్కొని ఉండేవాడివి, నువ్వు ఇల్లు కొనుక్కొని ఉండేవాడివి. ఈ విధంగా మనం చెప్తూ ఉంటామండి, ఈ విధంగా మనం చెప్తూ ఉంటాం. రైట్, రైట్, అర్థమైంది అనుకుంటా మీకు. దీన్ని మనం థర్డ్ కండిషన్ అంటాం. థర్డ్ కండిషన్ ఏంటంటే ఇది జరగలేదు, ఇది జరగలేదు, ఇది జరగలేదు, ఇది జరగలేదు, ఇది జరగలేదు, ఇది జరగలేదు. ఈ విధంగా చెప్పడాన్ని మనం ఏమంటామంటే థర్డ్ కండిషన్ అని చెప్పి అంటాం. మనకి జీరో కండిషన్ అని చెప్పి ఒకటి ఉంది, దాన్ని మనం ఎక్కువగా వాడం కాబట్టి నేను దాన్ని టచ్ చేయట్లేదు. కాబట్టి ఈ మూడు కూడా మనకి ఇంగ్లీష్లో ఈ విధంగా మనకి మనం రాయటం జరుగుతూ ఉంటుంది. జాగ్రత్తగా అబ్జర్వ్ చేసి మీరు దీన్ని ఎప్పుడూ మీరు రిపీట్ చేసుకుంటూ ఉండాలి మైండ్లో, ఎప్పుడు కూడా మీరు రిపీట్ చేసుకుంటూ ఉండాలి. ఒకసారి మనం నేర్చుకుని చెప్దామా? రూల్ నెంబర్ 1, నేను ప్రజెంట్ టెన్స్లో ఉంటుంది. ఇక్కడ ఇక్కడ మనకి విల్ వస్తుంది, will plus present. ఇది first. Right. Rule number 2, were వస్తుంది, ఇక్కడ వుడ్ వస్తుంది, would plus present. Rule number 3 అంటే కండిషనల్ నెంబర్ 1 అనమాట. Conditional number 1, conditional number 2, conditional number 3. Had plus third form, had plus third form, would have plus third form, would have plus third. ఇవి మనం నేర్చుకున్న రూల్స్. ఇవన్నీ కూడా మనం రూల్స్కున్న కండిషనల్కి సంబంధించింది అనమాట. ఇవన్నీ కూడా కండిషనల్కి సంబంధించినవి. ఇది కండిషనల్ 1, ప్రజెంట్ ఉంటే విల్ వస్తుంది. నెంబర్ 2, ఇక్కడ వర్ వచ్చి ఇక్కడ మనకు వుడ్ వస్తుంది. థర్డ్ హ్యాడ్ వచ్చి థర్డ్ ఫామ్ వచ్చి వుడ్ have వచ్చి థర్డ్ ఫామ్ వస్తుంది. ఫస్ట్ ఏమో పని జరిగే ఛాన్సెస్ ఎక్కువ, రెండోది అసలు జరగదు, మూడోది ఇది జరగలేదు అది జరగలేదు, ఇది జరగలేదు అది కూడా మనకి జరగలేదు. కానీ ఈ విధంగా మనం ఈ కండిషనల్ క్లాజెస్ మనం చేస్తాం. చాలామంది సరిగా వీడియో చూడకుండా క్వశ్చన్స్ చేస్తున్నారండి. ప్రతి ఒక్కళ్ళు కూడా వీడియో పూర్తిగా చూడట్లేదు. వాళ్ళు వీడియో పూర్తిగా చూడకుండా రకరకాల క్వశ్చన్స్ చేస్తున్నారు. నాకు చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. ఇది గ్రామరు, ఇదేదో జనరల్ టాపిక్ ఏం కాదు ఇది. కాబట్టి మీరు ప్రతి బిట్టు చూడాల్సిందే వీడియో మొత్తం. వీడియో చూస్తేనే అర్థం అవుద్ది మీకు. ఓకే డియర్ స్టూడెంట్స్, ఈరోజు చెప్పాను, మీకు ఎంతమందికి అర్థమైందో నాకు కామెంట్ చేయండి. మీకు బాగా అర్థమైంది అనుకున్న వాళ్ళు 3 సెంటెన్సెస్ మీ ఓన్గా రాసి పంపించండి. మీకు ఈ వీడియో బాగా నచ్చింది, ఎప్రిషియేట్ చేద్దామని చెప్పి అనుకుంటే ఆ వీడియో కింద మీకు ఈ thanks button ఉంటుంది. Thanks button నొక్కి మీరు ఏమైనా అమౌంట్ పంపిస్తారనుకుంటే పంపించుకోండి. Good day to you all.